ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో విలువైంది అని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని జిల్లా కలెక్టర్ సి. నారాయణ రెడ్డి అన్నారు. బుధవారం ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు I vote for sure నినాదంతో పట్టణంలో ఎన్నేపల్లి చౌరస్తా నుండి ఆలంపల్లి చౌరస్తా వరకు ఏర్పాటు చేసిన 5K రన్ను జిల్లా ఎస్పీ కోటిరెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి జెండా ఊపి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ I vote for sure మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల కోసం ఓటర్ కార్డులు సవరణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పక ఓటరుగా తమ పేరు నమోదు చేసుకోవాలన్నారు. ఇందుకు గాను ప్రత్యేక వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించుకోవాలి అని తెలిపారు.
తిప్పి వదిలారు. తడారిపోయిన ఎడారి తీరుగా మారెను నిన్నటి బతుకులు. ఆ వెలుగుల నీడన రేపటి తరాన్ని నడిపించే నేటి క్షణాలు. అది తెలుసుకుంటేనే బతుకు సత్వం తెగ నరికినట్టి ఖడ్గం, ఓటుతోటే నీ భావి తరాలకు నిర్మించు ఇలన స్వర్గం. అరాచరికపు రాజ్యాల పునాదుల నేల కూల్చుటకే ఓటు, రాజ్యాధికారమే నీకందించా పుట్టించెను ఈ ఓటు.
ఈరోజు మన vikarabad పట్టణంలో ఇది 5K రన్లో మీ అందరు పార్టిసిపేట్ చేశారు. So very good. And మన ఈ లోక్సభ ఎలక్షన్స్లో 13th మేకు మన అందరు ఓటు వేయాలి. సో లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్లో మీ అందరు ఓట్ చేశారు, కానీ ఈసారి అసెంబ్లీ ఎలక్షన్ కంటే లోక్సభ ఎలక్షన్లో ఎక్కువ శాతం పెరగాలి. సో ఇది ఒక అవేర్నెస్ కార్యక్రమం. మనం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సార్ నారాయణ రెడ్డి సార్ లీడర్షిప్తో we have conducted this. So మీ ఇలాగే మీ అందరు మీ ఇంటికి వెళ్ళి మీ అందరు ఎవరెవరు ఓట్ హక్ ఉండే, whoever is 18 years above age, అందరు ఈసారి మీరు కూడా now you should create awareness. మీరు అవగాహన చేయాలి అండ్ మేక్ షూర్ that అందరు మీ ఫ్యామిలీకి, మీ friends, whoever is above 18 years old, అందరు ఓట్ వేయాలి. మన ఎలక్షన్ కమిషన్ ట్యాగ్ లైన్ కూడా ఉంది, "I vote for sure." అంటే మీరు తప్పకుండా తప్పకుండా ఓట్ చేయాలి. సో మీ అందరు ఈ 13 మేలో you should all come out and vote and make sure that the elections are free and fair and successful గా we will conduct this election with your all participation. Thank you.
Morning all of you. ముందుగా ఇది మన కార్యక్రమం ఏంటి? ఈ ప్రోగ్రాంలో ఏం కార్యక్రమం ఇది? 5K run. ఎంతమంది రన్ చేస్తారో చేయటం సాధ్యం. ఇక్కడ ఉన్న చెల్లెమ్మలందరూ కూడా వీళ్ళైతే ఫస్ట్ ముందు వచ్చారు. యాక్చువల్గా వీళ్ళు మాతో పాటు కొంతమంది రన్ చేస్తారు, కొంతమంది మాకంటే ముందు వచ్చారు. అక్కడ ఉన్న తమ్ముళ్ళు కూడా చేయొద్దండి, మేము 5K run కాదు, 5K walk చేస్తాం మేము. ఎస్, ముందుగా మనమంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎస్ అంటే ఎలక్షన్ కంటే ముందు మాట్లాడే ముందు మరి కొంతమంది రన్ చేయలేక వాక్ చేశారా, లేక బద్ధకంతో వాక్ చేశారా తెలియలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన పెట్టుబడి ఏదైనా ఉంది అంటే అది మన శరీరం మీద పెట్టే పెట్టుబడి. అది టైం కావచ్చు, మనీ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకు మన ఆరోగ్యం బాగుంటేనే మనం బాగుంటాం. అది రేపటి నాడు నువ్వు సాధించే పదవి కావచ్చు, మనీ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. ఆరోగ్యం బాగాలేకుంటే అన్ని వేస్ట్. కాబట్టి ప్రతిరోజు తప్పకుండా మీ ఆరోగ్యం పైన at least 1 to 1.5 hour time కేటాయించుకోవాలి. ఫిట్గా ఉండాలి. ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇంకా ఉత్సాహంగా పాల్గొనాలి. రైట్, ఓకే, మనం మన కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ కూడా తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. మన దగ్గర ఉన్న ఓటర్ల సంఖ్య సుమారుగా 97 కోట్లు, 97 crores voters. అయితే ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు, ఒకటి రెండు కాదు, అన్ని దేశాల జనాభాలతో కూడా దానికంటే మనకు ఓటర్స్ సంఖ్య ఎక్కువ.
సో అంత పెద్ద ప్రజాస్వామ్యానికి సంబంధించి మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల కోసం షెడ్యూల్ ఇచ్చింది. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ అనేది భారతదేశాన్ని మొత్తాన్ని పరిపాలించడానికి మనం పార్లమెంట్లో ఉన్న సభ్యులను ఎన్నుకుంటాం. మనం ఇక్కడ ఎంపీలు అంటాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటాం. సో దానికి సంబంధించి మన దగ్గర మన జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలు పార్టీ వస్తాయి. ఒకటి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, రెండవది కొడంగల్ ప్రాంతంలో మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. ఈ ఏరియాలో మాది చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. దీనికి సంబంధించి మీ క్యాప్ మీద ఒక డేట్ ఉంది. ఏం డేట్ అది? May 13. ఏంది ఇది? ఏంటిది? May 13 ఏం జరగబోతుంది? పోలింగ్ జరగబోతుంది. ఎలక్షన్స్ మనం ఆ రోజు ఓటేయబోతున్నాం. ఇక్కడ ఎక్కడ మీకు పోలింగ్ అని రాయలేదు దీని మీద. ఎందుకు రాయలేదంటే మీకు కొంచెం ఆలోచిస్తారని, May 13 ఎందుకు పెట్టిందని ఆలోచిస్తారని ఉద్దేశంతో దాని మీద పోలింగ్ అని రాయలేదు. May 13 అంటే 13 మే రోజు మనం ఆ రోజు ఎన్నికల్లో భాగంగా ఓటేయబోతున్నాం. సో ఇక్కడ తప్పకుండా అందరం గమనించాల్సింది ఏంటంటే, మనం చాలాసార్లు అంటుంటాం, మా హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, మా హాస్టల్లో ఇది బాగాలేదు, మా రోడ్డు బాగాలేదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే మేజర్ డెసిషన్స్ అన్నీ కూడా అంటే ఏ వర్క్ అయినా కూడా చట్ట ప్రకారంగా నడుస్తుంది, అట్లే బడ్జెటరీ ప్రొవిజన్ ప్రకారంగా నడుస్తుంది. చట్టాన్ని చేసేది ఎవరు, బడ్జెట్ను ఇచ్చేది ఎవరు అంటే ఎస్ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ, దేశంలో అయితే పార్లమెంట్. సో అట్లాంటి అంటే నిర్ణయాధికారాన్ని, అట్లాంటి నిర్ణయాలు చేసే అధికారం ఉండే వాళ్ళని మనం ఎన్నుకోబోతున్నాం. సో అట్లాంటప్పుడు ఎస్ మనం చాలా జాగ్రత్తగా మన యొక్క నాయకులు ఎన్నుకోవాల్సిన మన అందరి మీద ఉంది. సో దానికోసం మనకు ఫస్ట్ ఏంటంటే మనం May 13 రోజు అందరం ఓటేయాలి. ఓటేయాలంటే ఫస్ట్ మనం ఓటర్గా ఉండాలి. ఇక్కడ ఎంతమంది ఓటర్గా ఉన్నారు? అందరు ఉన్నారా? 18 ఇయర్స్ కాలేదు ఇంకా. 18 అయిన వాళ్ళ ఇబ్బంది లేదు, కానీ 18 అయిన వాళ్ళు, 18 ఇయర్స్ అయి ఉండి ఓటర్గా లేని వాళ్ళు చేతను చూద్దాం. ఓటు రాలే, పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇంకా మనకు టైం ఉంది, ఇంకా మనకు టైం ఉంది. మనకు అంటే ఓటర్గా నమోదు కావడానికి, అప్లై చేసుకోవడానికి వెరీ సింపుల్. మన దగ్గర స్మార్ట్ ఫోన్లో అప్లై చేయొచ్చు. మీకు గూగుల్ ప్లే స్టోర్లో voter help line app, voter help line app అని ఒక యాప్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఫస్ట్ టైం కన్నా ఓటర్గా నమోదవుతుంది ఫామ్స్ క్లిక్ చేస్తే ప్రాపర్గా దాంట్లో మీ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది.
ఎస్, మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి సబ్మిట్ కొడితే ఆటోమేటిక్గా అది మాకు వచ్చేస్తుంది. దీనికి టైం ఎప్పటిదాకా లాస్ట్ డేట్ ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఏప్రిల్ 18th వరకు టైం ఉంది. ఏప్రిల్ 18th వరకు టైం ఉంది ఇంకా యాడ్ కావడానికి. ఈరోజు ఇంకా మార్చి 27th ఈరోజు. ఇంకా ఎవరైనా ఒకవేళ ఓటర్గా నమోదు కాకుంటే ఆ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఓటర్గా నమోదు కావాలి. ఓటర్గా నమోదైన ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలి. మన దగ్గర ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చిందనుకోండి, ఎలక్షన్ వచ్చిన రోజు చాలా మంది హాలిడే ఫీల్ అవుతారు. ఆ రోజు అంటే ఆ రోజు ఎలక్షన్ అన్నట్టుగా మర్చిపోయి టూర్ పోదామా, బంధువుల ఇంటికి పోదామా, లేదా ఇంకెక్కడికైనా పోదామా అని ఆలోచిస్తూ ఆ రోజు ఓటేయడానికి బద్ధకంగా చాలా మంది రారు. అది తప్పు. మనం ఓటేయకుంటే మనకు హక్కు ఉండదు, మనకు రైట్ ఉండదు, అడిగే హక్కు ఉండదు. కాబట్టి అందరం కూడా ఓటేసే విధంగా ముందుకెళ్దాం. అందులో కూడా ఓటేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నా కులపాయన, నా మతమైన, నా ప్రాంతమైన, లేక డబ్బులు ఇచ్చిండు లేదా మందు పోసిండు ఇట్లాంటి వాటి కాకుండా ఈయన పనికొస్తాడా, ఈయనకు సమస్యల అవగాహన ఉందా, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎస్ ప్రజల వైపు నిలబడే వ్యక్తే అని ఆలోచించి ఓటేసే విధంగా ముందుకు సాగదామని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఒకసారి ఓటర్ ప్రతిజ్ఞ ఉంది. ఆ ఓటర్ ప్రతిజ్ఞ తర్వాత, ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఎస్ అందరూ కూడా నిదానంగా మేము ఈ గమ్యస్థానానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. సో ముందుగా ఓటర్ ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ కూడా మీ యొక్క చేయి ముందర పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. వెనక ఉన్న వాళ్ళు కూడా అందరూ ఓకే. భారతదేశ
భారతదేశ
పౌరుడనైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.